నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇలాంటి పెద్ద సైజ్ ఎద్దులు అయితే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇవి వ్యాపారస్తుల దగ్గరనే ఉంటాయి ఇలాంటి గిత్తలు. ఇది పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే. ఇది పెబ్బేరు మార్కెట్. ఇవి వ్యాపారస్తులే. ఇవైతే ఇక్కడైతే వ్యాపారం అయితే ఏదో జరుగుతుంది మనకి.
ఆ పిల్లకి ఏముంది, పెళ్లి చేసుకున్నప్పుడు ఏము ఎట్లా నడుస్తుంది అని చూపిస్తూ నడిపిస్తారు.
అండ్ ఇవి వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు అయితే. ఇవి వ్యాపారస్తులే. ఏంటంటే మీకైతే రేట్లు అయితే చెప్పట్లేదు, కాకపోతే ఇలాగైతే ఎద్దులు ఉంటాయని చూపిస్తున్నాను మీకు. అండ్ ఇవి వచ్చేసి ఈ గిత్తలు అయితే వ్యాపారం అయితే జరుగుతుంది. మరి ఏం నడుస్తుందో రేట్ అనేది పెబ్బేరు మార్కెట్లో.
ఈ పిల్లలు రకాడ చూడు.
ఈ గిత్తలు
కంపదారు సెట్.
95.
40,000కి తీసుకో. ఆ? వద్దా? తీసుకో.
ఇవి 1.40 వరకు అయితే వాళ్ళు అడుగుతున్నారు. చెప్పడం అయితే 1.90 చెప్పినట్టున్నారు రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. 1.90, 1.40 వరకు అయితే అడుగుతున్నారు.
సొమ్మున్నానికేనాయనా?
ఓకే, ఇవైతే మరి వ్యాపారం అయితే అవుతుంది. మరి ఎంత నడుస్తుంది అనేది తెలియట్లేదు.
పల్లె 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 పల్లె. పల్లె పల్లె.
25,000. ఆడికే పైన.
పల్లె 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 పల్లె.
మార్కెట్కి అయితే రంజాన్ సీజన్ ముందు కూడా పెద్దగా అయితే రాలేదు, ఎద్దులు తక్కువనే ఉన్నాయి. పెద్ద సైజు ఎద్దులు కూడా. ఇక్కడ అయితే పాల పాల ఎద్దులు ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తుండో ఒకసారి అయితే కనుక్కుందాం. ఇక్కడ అయితే రైతు ఉన్నాడు. ఏం చెప్తున్నావు పెద్దనా రేటు?
1.10.
1,10,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
కన్నుడులే.
పాలపల్లె. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 1,10,000 చెప్తుండ్రు పాలపల్ల ఎద్దులు. పెబ్బేరు మార్కెట్. ఎవరు?
వడ్డవాను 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 నంది వడ్డవాను.
వడ్డేవాను. ఓకే ఓకే, నంది వడ్డేవాను అంటే అయితే వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగారు ఎవరన్నా? ఎంతవరకు అడిగాను? వాళ్ళకి తోచినంతగా అడుగుతున్నాను చెప్తుండ్రు. ఆయన అయితే అడగడం అయితే అడుగుతున్నాను, వాళ్ళకి తోచినంత అడుగుతున్నాను చెప్తున్నాను. మార్కెట్లో సో టైం వచ్చేసి 8, 8:30 అవుతుంది. ఇంకా
మాయా దీన్ని చెప్పు బిడ్డ
పశువులు అయితే మార్కెట్కి అయితే వస్తున్నాయి. ఇంకా వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఈ వారం అయితే పెద్ద సైజు ఎద్దులు అయితే అస్సలు రాలేదు మార్కెట్. అన్ని పాల పాల ఎద్దులు వచ్చేసి చిన్న సైజు ఎద్దులు మాత్రమే వచ్చినాయి మార్కెట్కి. పెద్ద సైజు ఎద్దులు అయితే అస్సలే లేవు మార్కెట్. చూడదగిన ఎద్దులు అయితే లేవు మార్కెట్. ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. ఇవి చూడడానికి మంచిగా ఉన్నాయి గిత్తలు. రేట్ ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నావు రేటు?
260 చెప్పినాను. 250.
2,50,000 చెప్పినా. ఫ్రెండ్స్ వచ్చేసి 2,50,000 అయితే రేటు చెప్తుంది. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఈ నాలుగు ఇప్పుడు వేసింది నాలుగు, ఈ రెండు ఉన్నాయి.
ఇది 4 పళ్ళు ఉందంట. అతనికి వచ్చేసి 2 పళ్ళు ఉందంట. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. అడిగిరా ఎవరన్నా? అడిగిరా?
మస్తుగా అడుగుతున్నారు.
ఎంత వరకు అడిగినావు? ఎంత వరకు అడిగిరి?
2,20,000 వరకు అడిగిపోయింది.
2,20,000 వరకు అయితే అడిగినట్టు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
లేదు కానీ బాబు కట్టే అది 2,20,000 ఇవ్వాలి అది.
ఓకే, పెబ్బేరు మార్కెట్కి వచ్చింది.
ఏ యూట్యూబ్లలో తప్పు చెప్పకూరి నీ దాన్ని పెట్టుకొని ఇంకోసే.
ఊరికెందుకు అది పెట్టకోకు, తప్పే దానికి తెలియదు.
తప్పేనా?
కానీ మరి ఊరికి ఎందుకు చెప్తున్నావు? అది క్యాన్సల్ చేయి.
ఓకే ఫ్రెండ్స్, వస్తే అయితే 2,20,000 అయితే అడగలేదంట. కాకపోతే రేట్ అయితే చెప్పిండు.
2.20 చెప్తున్నావు అంతే.
2,20,000 అయితే రేట్ చెప్తున్నంట. ఎవరైతే అడగలేదంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
4, 2.
ఎవరైతే అడగలేదంట. అతడు రాంగ్గా చెప్పిండు. పెబ్బేరు మార్కెట్.
పెద్ద సైజ్ ఎద్దులు అయితే మార్కెట్లో. ఇక్కడైతే గిత్తలు ఉన్నాయి, మరి ఎవరు అనేది తెలియదు దీనికి. దీనిలో అన్న మీవేనా ఇవి? సో వీళ్ళైతే ఎద్దులు అయితే లేరు అంటుండ్రు ఇక్కడ వచ్చేసి. ఇవైతే అమ్మడం అయితే పోయినట్టున్నాయి ఇవి. మరి ఎంతకైనా పోయినాయా ఇవి?
మళ్ళీ అడుగుతావా?
అన్న పోయినాయా?
పోయినాయనా?
ఎంతకన్నా?
10,000 తక్కువ 3 లక్షలు. 10,000 తక్కువ 3 లక్షలు. ఎవరు?
కరెక్ట్ చెప్పండి రేటు.
ఒకటే చెప్తాడా? అమ్మినేది చెప్తున్నాం, ఆయన
నవ్వుతుంటే నేను అందుకే.
ఆయనే కొనేది.
Okay okay okay. ఇది 10,000 తక్కువ 3 లక్షలు అంటుండు ఇవి రేట్ వచ్చేసి. ఒకసారి మీరు చెప్పండి ఇవి రేట్ ఎంత సరిపోతాయి అనేది. దీనికైతే 3 లక్షలు అంటుండ్రు రేట్ అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే. ఇవి గిత్తలు. ఇవి వచ్చేసి.